ఈనాటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు మనందరం గర్వంగా చెప్పుకో చెప్పుకోదగినటువంటి రోజు. ఎందుకంటే ఈ గ్రామానికి చెందినటువంటి తానిపర్తి చికిత ఇవాళ అండర్ ట్వంటీ వన్లో ప్రపంచ ఛాంపియన్గా నిలిచి ఇవాళ మన మన సుల్తాన్పూర్ గ్రామము, అదేవిధంగా పెద్దపల్లి జిల్లా, ఉమ్మడి కరీంనగర్ జిల్లా యొక్క కీర్తి పతాకాన్ని ప్రపంచ యవనికపై ఎగరవేసినట్టు శుభ సందర్భంగా వారికి ఈరోజు మనం సన్మానం చేసుకుంటున్నాం. నిజంగా మనందరం గర్వపడవలసినటువంటి రోజు. ఎందుకంటే నేను ఒక టూ ఇయర్స్ బ్యాక్ ఈ అమ్మాయిని కలిశాం. చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో ఆర్చరీ అంటేనే చాలా ఖర్చుతో కూడుకున్నటువంటిది, మా ఫెసిలిటీ కూడా పూర్తిగా ఉండవు. వాళ్ళ నాన్నగారికి ఉన్నటువంటి ఆ కోరికను ఇవాళ తన కూతురు రూపంలో తీర్చుకొని ప్రపంచ ఛాంపియన్గా నిల్ నిలవడమే కాదు, తెలుగు జాతి మొత్తం కూడా గర్వపడే విధంగా చేసినటువంటి చికితకు మనందరం కూడా అభినందనలు తెలి తెలియజేయాల్సినటువంటి సందర్భం. నిజంగా we proud of you అమ్మాయి. ఎందుకంటే ఆర్చరీలో ఇప్పటి వరకు ఎవరు కూడా వరల్డ్ ఛాంపియన్ సా సాధించలేదు. అండర్ ట్వంటీ వన్లో ఈ అమ్మాయి మాత్రమే వరల్డ్ ఛాంపియన్ సా సాధించి ఇవాళ ఇంతమంది యొక్క అభినందనలు చూరగొంటుందంటే నిజంగా మనందరి గర్వకారణం. అయితే మనందరము అభినందనలు చెప్పడమే కాకుండా ఈ అమ్మాయి ఆ సీనియర్ వరల్డ్ ఛాంపియన్ సాధించడానికి కూడా మనందరం కూడా చేయూత ఇవ్వాల్సినటువంటి సందర్భం. దయచేసి మిత్రులందరూ కూడా అన్ని రకాల సంఘాలు అందరూ కూడా ఈ అమ్మాయిని ప్రోత్సహించాలా, ప్రపంచ ఛాంపియన్గా నిలిపే విధంగా మనందరం కూడా చేస్తామని ఆశిస్తూ thank you అమ్మా.